విశాఖలో భారత్ ఆసీస్ వన్డే టికెట్ ధర నూట యాభై రూపాయలు. అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు విశాఖలో భారత్ ఆసీస్ వన్డే టికెట్ ధర నూట ఏబై రూపాయలు. మహిళల క్రికెట్ ప్రపంచకప్ పోటీల నేపథ్యంలో విశాఖపట్నంలో సందడి నెలకొంది. అక్టోబర్ తొమ్మిది నుంచి ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఐదు మ్యాచ్లు జరగనున్నాయి. తొమ్మిదిన భారత్ దక్షిణాఫ్రికా, పన్నెండున భారత్ ఆస్ట్రేలియా, పదమూడున దక్షిణాఫ్రికా బంగ్లాదేశ్, పదహారున ఆస్ట్రేలియా బంగ్లాదేశ్, ఇరవై ఆరున ఇంగ్లాండ్ న్యూజిలాండ్ జట్లు తలపడనున్నాయి. భారత్ ఆస్ట్రేలియా మ్యాచ్ టికెట్ ధర నూట యాభై రూపా. విశాఖలో భారత్ ఆసీస్ వన్డే టికెట్ ధర నూట యాభై రూపాయలు. అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు విశాఖలో భారత్ ఆసీస్ వన్డే టికెట్ ధర నూట ఏబై రూపాయలు. మహిళల క్రికెట్ ప్రపంచకప్ పోటీల నేపథ్యంలో విశాఖపట్నంలో సందడి నెలకొంది. అక్టోబర్ తొమ్మిది నుంచి ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఐదు మ్యాచ్లు జరగనున్నాయి. తొమ్మిదిన భారత్ దక్షిణాఫ్రికా, పన్నెండున భారత్ ఆస్ట్రేలియా, పదమూడున దక్షిణాఫ్రికా బంగ్లాదేశ్, పదహారున ఆస్ట్రేలియా బంగ్లాదేశ్, ఇరవై ఆరున ఇంగ్లాండ్ న్యూజిలాండ్ జట్లు తలపడనున్నాయి. భారత్ ఆస్ట్రేలియా మ్యాచ్ టికెట్ ధర నూట యాభై రూపా.